వైసీపీ పార్టీకి చింత చచ్చినా పులుపు చావలేదని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తారు. నిజంగా మీకు చింత చచ్చినా పులుపు చావలేదా?
లేదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాల నుంచి పుట్టుకొచ్చిన పార్టీ. ఏ అయితే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర జాతీయ రాజకీయాలు ఒక నియంతృత్వ ధోరణితోటి ఏదైతే ఒక చరిష్మా ఉన్నటువంటి నాయకుణ్ణి ఇబ్బంది పెట్టి కేసులు పాల్సినటువంటి నేపథ్యంలో నుంచి ఒక అడుగుతో ప్రయాణం, ఒక అడుగు ప్రయాణంతో మొదటి party Y S R Congress party Jaganmohan Reddy గారి సారథ్యంలో. అందువల్ల ఏంటంటే ఎస్ ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలతో ఉంటాం కాబట్టి మాకు ప్రజలు ఉన్నారు కాబట్టి అందువల్ల ఆ దమ్మే ధైర్యం తప్ప మాకు చచ్చిపోవాలి. మన అన్నట్టుగా చింతగల అయిన పాత్ర కూడా ఏమన్నారు, ఒరే ఓడిపోయాడు కదా సావలేదు కదా అంటే వాళ్ళకి తెలుసు ఇతను ఇతను ఒక సంజీవం లాంటి ఎక్కడ అవకాశం మళ్ళీ ఎగుస్తూ చేస్తూ ఉంటాడు. అందువల్ల అంటే ఈరోజు వాళ్ళు ఎంత బలంగా మమ్మల్ని వ్యతిరేకించి కొట్టినా అంతే బలంగా పైకి లేస్తారు రేపు. అందువల్ల ఏంటంటే మాకు బలము, మా బలము, మా ధైర్యము, మా బలగం మొత్తం కూడా ప్రజలే.
అంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చారు. రాబోయే రోజుల్లో ఒక సీటుకి పరిమితం అవుద్ది వైఎస్ఆర్సీపీ అనేది పదే పదే పవన్ కళ్యాణ్ చెప్తారు. సింగిల్ డిజిట్ పరిమితం అవుద్ది వైఎస్ఆర్సీపీ పార్టీ భవిష్యత్తులో?
అసలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటకి నేను ఒకటి అడుగుతూ ఉన్నాను, నువ్వు సినిమాలో స్టార్ కావచ్చు కానీ ప్రజా జీవితంలో రాజకీయాల్లో మాత్రం నువ్వు జీరో. దానికి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిదికి నువ్వు పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయావు. రేపు కూడా పోటీ చేయి, గెలువు, ఒక సీటు తెచ్చుకో చాలు. నువ్వు సింగిల్కి కూడా పరికరాని పరిస్థితి. అందువల్ల ఏంటంటే అసలు నీకు అసలు రాజకీయం గురించి మాట్లాడేది, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటువంటిది అసలు నీకు ఆ అర్హత లేదని అనుకుంటున్నాను. అసలు నీ రాజకీయం ఇంతవరకు ప్రజలు కూడా నిన్ను స్వీకరించాల. నువ్వు రాజకీయంలోకి వచ్చినాక నువ్వు మాట్లాడిన మాటలకి, అధికారంలోకి వచ్చినాక నువ్వు వ్యవహరిస్తున్న తీరు చూసినాక ప్రజలకు స్పష్టత వచ్చింది. నువ్వు ప్రశ్నిస్తానని చెప్పేసి అన్నటువంటి పెద్ద మనిషివి, చేగువేరా, భగత్ సింగ్, అంబేద్కర్ అని చెప్పేసి రకరకాల భావాలు చెప్పిన మనిషి ఈరోజు నువ్వు కొత్త ట్రెండ్ తీసుకుని సనాతనం అని చెప్పేసి నువ్వు ప్రశ్నించకుండా పక్కన పెట్టి పండుకుంటున్నావు. ఈరోజు చంద్రబాబు ఇచ్చే తిరుగుతున్నా లేకపోతే లేదు. అందువల్ల అంటే నీకు రాజకీయాల గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత కానీ ఈరోజు లేనటువంటి పరిస్థితి. నువ్వు మాట్లాడే ఒకటి కాదు, నీకు అసలు నీకు ఒకటి తెలుసుకోమని చెప్తా ఉన్నాను.
అంటే అదే పవన్ కళ్యాణ్ ఈరోజు ఎన్డీఏ ఎన్డీఏ కూటమిలో ప్రధాన భూమిక పోషిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర కేంద్ర రాష్ట్రాల పరిపాలనలో సంబ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పార్టీ అధికారంలో హీరోలు అయ్యారు. ఈరోజు మహారాష్ట్రలో ప్రచారంకి వెళ్ళారు. మీరేమో రాజకీయాల్లో పనికిరారు అన్నారు. ఎలా చూస్తారు అది?
అంటే ఒకటి సినిమాలో ఒక స్టార్ అతను, అందువల్ల అంటే స్టార్ క్యాంపెయినర్గా ఎన్డీఏ కూటమి ఉపయోగించుకుంటా ఉంది అక్కడ. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో క్యాస్ట్ పాలిటిక్స్ అనేటువంటిది ప్రధానంగా రోల్ చేస్తున్న నేపథ్యంలో ఇతను ఒక సినిమా స్టార్ కాబట్టి ప్రజల్ని గ్యాదర్ చేయడానికి ఉపయోగపడేటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా అతను చూసుకునే క్రమంలో వాళ్ళ భావాలు చెప్పుకోవడం కోసం ఇతను ఉపయోగిస్తున్నారు తప్ప నాకు తెలిసి అంత అంత రిజల్ట్ ఏమి ఉండవు అనుకోండి. ఎందుకంటే మొన్న గ్రేటర్ హైదరాబాద్లో పోటీ చేశాడు సింగిల్గా, జనం విపరీతంగా వచ్చారు, కానీ ఒక కార్పొరేట్ గెలవలేకపోయాడు కదా. లేదు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ముందు కూడా అతను సింగిల్ పోటీ గెలవలేదు కదా. అంటే రాజకీయాలు వేరు, జనాన్ని కూర్చడానికి ఉపయోగపడేటువంటిది, దానికోసం బీజేపీ అతన్ని అక్కడ వాడుకుంటూ ఉంది. అదే క్రమంలో దక్షిణ భారతదేశంలో కూడా పవన్ కళ్యాణ్ని ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా పబ్లిక్ పోలరైజ్గా గ్యాదర్ అవటానికి అతన్ని వాడుకునే క్రమంలో వాడబడుతున్నాడు.
అంటే సినిమా గ్రామ సినిమా గ్లామర్ ఉంటుంది అంటారా?
అంతే మరి, సినిమా గ్లామర్ తప్ప పొలిటికల్గా రాజకీయ పరిపక్వత కానీ ఇంకా అధికారంలోకి వస్తే ప్రజలకు ఎట్లా వ్యవహరించాలో దగ్గర ఎంత కూడా ఇప్పుడు కూడా క్లారిటీ లేనటువంటి మనిషి. అందువల్ల ఏంటంటే అతను ఒక సీటా లేదా సింగిల్ డిజిట్ అనేటువంటి చెప్పడానికి అతనికి ఏమాత్రం అర్హత లేదు. అతను పోటీ చేయము చాలు, సింగిల్ డిజిట్గా జీరో వచ్చే పరిస్థితి వస్తుంది. గతంలో కూడా ఉదాహరణలు ఉన్నాయి కదా
గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యమైన పదవుల్లో అనుభవించినటువంటి నాయకులు ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కడ అడ్రస్ లేదు. ఏమైపోయారు ఈ నాయకులంతా?
సార్. రాజకీయాల్లో గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో రాజకీయ నాయకులు కొంతమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈ పార్టీ ఒకటి వ్యవస్థ చెప్పదలుచుకున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక కడుగుతో ప్రయాణం మొదలైంది. ఆ రోజు తను తన తల్లి మాత్రమే ఆ రోజు బయటకు వచ్చారు. ఆ తర్వాత అనేకమైనటువంటి పోరాటాలతో అనేకమైనటువంటి సంఘర్షణల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి చెమట సుక్కలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. ఆ క్రమంలోనే ఒకసారి పదిహేను సీట్ల నుంచి అరవై మూడు సీట్లకు వచ్చి ప్రతిపక్షాలకు వచ్చినాడు.
అవినీతిలో పుట్టిన పార్టీ అని చెప్పి పదే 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 చెప్తారు టీడీపీ వాళ్ళు.
అదే క్రమంలో అదే క్రమంలో అదే క్రమంలో ఈరోజు ఏంటంటే అందువల్ల నాయకులతోటి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది అవినీతిలో అవినీతితో అవినీతితో పుట్టిన పార్టీ వైసీపీ పార్టీ అంటారు చంద్రబాబు గారు చెప్తారు.
అసలు అవినీతి గురించి మాట్లాడడానికి ఎవరు హక్కు ఉందని చెప్పండి. ఈరోజు చంద్రబాబు నాయుడు అవినీతి గురించి చెప్ప మాట్లాడే హక్కు ఉంది కానీ నేను అడుగుతా ఉన్నాను, రెండు ఎకరాల రైతు కుటుంబం నుంచి రెండు లక్షల కోట్లు అట్టు వచ్చి అతను చెప్పమను, ఆ మ్యాజిక్ అని చెప్పమని చెప్పండి. హెరిటేజ్ ఫుడ్ ఎవరిది చెప్పమని చెప్పండి. అసలు అవినీతి గురించి చంద్రబాబు చెబుతుందంటే దెయ్యాలు వేదలో వచ్చినట్టు. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తాతల కానిచ్చే IT returns కట్టుకుంటూ వచ్చినట్టు కుటుంబం అది. నీలాగా మా నాన్న రెండు ఎకరాల పొలం నుంచి రెండు లక్షల కోట్లకు వచ్చని చెప్పేసి మీ కొడుకు పుట్టుకతోటే నూట యాభై కోట్లతో రెండు వందల కోట్లు వచ్చాడు కదా. అందువల్ల అవినీతి గురించి నీతి గురించి చంద్రబాబు నాయుడు గారు చెప్ప మాట్లాడుతుంటే నేతి పిల్లలు వేసేంతలాగా ఉంది కాబట్టి ఆయన ముప్పై మూడు కేసుల్ని స్టేలు తెచ్చుకొని పరిపాలన చేస్తున్నట్టు మనిషి ఆయనని మాట్లాడేది.
త్వరలో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తారంట, రెడీ అయినా?
మాకేం జైలు కొత్త కాదు. వీళ్ళు వీళ్ళు జనాన్ని జనాన్ని నిరూపించండి, నిరూపించండి.
ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన దోపిడీకి, స్కాములకి త్వరలో జగన్ జైలుకి వెళ్తారని చెప్తారు.
ఆరు నెలలు అవుతుంది మీరు వచ్చి, ఎస్ మీరు నిరూపించండి. మీరేదో మీరేదో అసెంబ్లీలో కమి కమిటీలు హౌస్ కమిటీ అంటారు.
హౌస్ కమిటీలు, సిబిఐ.
మీకు దమ్ము ధైర్యం ఉంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయించండి. మీరు ఏంటంటే అసెంబ్లీలో హౌస్ కమిటీ మీ చేతుల్లో కదా, మీరే కదా చెప్పేది. అంటే మీరు మీరు సర్టిఫికేట్ ఇచ్చుకుంటే సరిపోద్దా? మీరు మీరు చేసుకుంటే సరిపోద్దా? ఎస్, మీరు ఈరోజు మొత్తం కూడా కేంద్రంతో ఉన్నారు కదా, మీరు కేంద్ర ప్రభుత్వం మీరు కూడా భాగస్వాములు కదా. ఎస్, మీకు దమ్ము ధైర్యం ఉంటే మన తిరుపతి లడ్డు విషయంలో కల్తీ నెయ్యి గురించి సుప్రీంకోర్టు ఏదైతే సిబిఐ ఎంక్వైరీ చేసిందో ఆ విధంగా మీరు కూడా అడగొచ్చు కదా. మీరు ఇప్పటివరకు ఏదైనా ఒకటి ప్రూవ్ చేశారా? మీరు చెప్పారు కదా, మీ మనోహర్ మీ మా శాఖ మంత్రి అక్కడ తనిఖీలు చేసి చూడక హడావుడి చేశారు కదా. నిన్నగాక మన పేపర్ రాసింది కదా, బియ్యం మొత్తం కూడా పక్కద రాష్ట్రంలో పడుతుందని చెప్పేసి. మీరు మా ప్రభుత్వం విమర్శించారే, మరి మీరు చేసింది ఈరోజు ఆరు నెలలు అయితే కూడా మీరు కట్టడి చేయలేకపోయారు కదా. ఏ డేట్ మీరు కట్టే చెప్పండి చెప్పండి. ఇది మొత్తం ఏంటంటే ప్రజల మొత్తాన్ని డైవర్షన్ చేసే పాలిటిక్స్లో భాగంగా ఇదిగో పులి, ఎందుకంటే అదిగో పులి అంటే ఇదిగో తోకన్నట్టుగా మేము జైలుకి వెళ్ళబో జైలుకి వెళ్ళబో అని చెప్పేసి ఒక ఒక కన్ఫ్యూజ్ వాతావరణాన్ని ప్రజల మైండ్లో పెట్టి చంద్రబాబుకి ఏంటంటే అతనికి ఒక ఇది ఉంది, ఏమని అబద్ధాన్ని కూడా పదిసార్లు జీవితం నిజమైపోయిందని చెప్పేసి అని. అందువల్ల ఏంటంటే గ్లోబల్కి గ్లోబల్ అనేటువంటి ఒక పెద్ద ఆయన ఉండేవాడు, ఎవరు ఉండే ఆ ఒక ప్రచారాన్ని ప్రజలు హిట్ కాబట్టి దాంట్లో ఆరు తింటే మనిషి కాబట్టి ఇదిగో అరెస్ట్ అయిపోతుంది, ఇదిగో అరెస్ట్ అయిపోతుంది కొట్టింది ఏంటంటే ప్రజలు డైవర్ట్ చేయడంలో ఆరునే తిట్టు కాబట్టి ఒకటి మాత్రం వాస్తవం అండి.
జైలుకి వెళ్ళినా ఇంకోటికి వెళ్ళినా మాకేం కొత్త కాదు. మా నాయకుడు అసలు అంత పెద్ద అధికారంలో జాతీయ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీని వ్యతిరేకించినటువంటి మగోడు అతను. నీలాగా భయపడి పారిపోయి పిరికి పంద కాదు. అందువల్ల ఏంటంటే మేము ఎక్కడ కూడా రాజీ పడం. వాళ్ళకి తెలుసు మా బలమేందో బలహీనత ఏందో తెలుసు. ప్రజల పక్షాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ప్రజల బలం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని వాళ్ళకి తెలుసు. కాబట్టి అందుకని ఏంటంటే బలహీనం చేయడం కోసం, మా యొక్క సైన్యాన్ని దెబ్బతీయడం కోసం అనేటువంటి అస్త్ర సన్యాసాలు ప్రయోగిస్తూ ఉన్నారు. అవి మొత్తం కూడా పక్కెళ్ళిపోతే ప్రజాక్షేత్రంలో మళ్ళీ రేపు నిలబడితే మొత్తం మేమే.
భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతికి పట్టగలదంటారు?
ఖచ్చితంగా భవిష్యత్తు ఏందండి, నలభై శాతం ఓట్లు ఉందండి.
అంటే ఇప్పటికే పార్టీ నుంచి వైదొలిగి వెళ్ళిపోతారు, అధికారంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో పదవులను కూడా పార్టీ మారుతారు, చేంజ్ అవుతున్నారు.
నేను చెప్పేదండి సార్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి సార్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారి యొక్క ఇమేజ్ తోటి, జగన్ గారి యొక్క కష్టంతో, జగన్ గారి యొక్క నిబద్ధతోటి, జగన్ గారి యొక్క చెమట సుక్కలతోటి పార్టీ ఏర్పడింది. ఆ వైపు వెళ్తూ ఉండేది. మధ్యలో నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఏ టీడీపీకి పోలేదా, కాంగ్రెస్కి పోలేదా, బీజేపీకి పోలేదా, ఏ పార్టీలో ఉన్న పేరు చెప్పండి. నేను అడుగుతా ఉన్నాను. జనసేన ఇచ్చేటువంటి ఏకైక ఎమ్మెల్యే గెలిచినటువంటి రాపాక ప్రసాద్ వైసీపీకి వచ్చాడు కదా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి తిక్కాడు తిక్కున్నటువంటి కొడాలి నాని గారు బయటకు వచ్చారు కదా, వంశీ గారు బయటకు వచ్చారు కదా, ఒకే మంచం మీద పడుకొని ఒకే కలిసినటువంటి కరణం బలరాం గారు బయటకు వచ్చారు కదా.
గన్నవరం
అంటే ఏ పార్టీకి సెరుపులు దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ మాత్రం గుర్తు వాస్తవం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారి యొక్క ఇమేజ్, జగన్ గారి యొక్క శక్తి సామర్థ్యం ఆధారపడిన పార్టీ. నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అందువల్లంటే ఈ పార్టీకి ఒక దమ్ము, ధైర్యం, ప్రజా సుభిక్షితమైనటువంటి పరిపాలించినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వారు మాత్రం ఉన్నారు, అది మాత్రం మర్చిపోవద్దు. వారు ఈరోజు ప్రజల్లోకి వస్తే మొత్తం ప్రజా సమూహం మొత్తం ఆయన నడవడం సిద్ధంగా ఉంది.
వైసీపీ పార్టీని నమ్ముకున్న కేడర్ని జగన్ వదిలేశారు, తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ఎందువల్ల అంటారు? ఈ ఐదేళ్ల కాలంలో ఐదేళ్ల కాలంలో పార్టీని ఈ స్థాయికి దిగజారడానికి కార్యకర్తల్ని పట్టించుకోకపోవడమే అధికారం.
సార్ ఈరోజు చెబుతానండి, వైఎస్ఆర్
అధికారం రావడంతో ప్రతి మంత్రి కూడా జగన్మోహన్ రెడ్డితో సహా కార్యకర్తలను పట్టించుకోలేదంటారు, నిజం కాదంటారా? ఎవరికే దగ్గర కాబట్టి నిజం కాదంటారా?
ఒకటండి, తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఒకటి ఉందండి, తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక రాజకీయ సారూప్యతలో భేదం ఉంది. ఒకటేంటంటే ప్రభుత్వం అంటే అంటే ఇక్కడ ప్రజలకు అర్థం కాదు ఏంటంటే, ప్రభుత్వం అంటే అయితే భారత రాజ్యాంగం ప్రకారంగా ప్రజలకి సర్వీస్ చేసేటట్టు ఉండాలి తప్ప, ప్రజలకి మనం సేవలకు ఉండాలి తప్ప, ప్రభుత్వం అంటే ప్రజల సంక్షేమం పేరుతోటి దోసుకున్నటువంటి ఒక ఎఫన్ లాగా ఒక వ్యవస్థలాగా ఉండకూడదని కోరుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు, ప్రభుత్వం అంటే Telugu Desam party cadre, Telugu Desam party కార్యకర్తలు బతకడం తప్ప ప్రజలు కాదు. అదే క్రమంలో స్కీములు అంటే స్కాములు పెట్టి దోసుకోవటం. అందువల్ల అంటే జగన్మోహన్ ఒక నూతన విధానంలోకి వచ్చినాక ఒక పక్క రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల చెప్పండి, నన్ను చెప్పండి ఒక్క నిమిషం, నన్ను చెప్పండి నన్ను చెప్పండి సార్.
అదే పార్టీ కార్యకర్త అదే పార్టీ కార్యకర్తలను పట్టించుకోకపోవడం వాస్తవం కాదంటారా?
రెండు సంవత్సరాల కరోనా వచ్చి రెండు సంవత్సరాల కరోనా వచ్చి ప్రపంచం మొత్తం గడగలాడుతున్నా కూడా ఏదైతే జగన్మోహన్ చెప్పాడు చెప్పింది చెప్పాడు చేసి ఆంధ్రప్రదేశ్లో విద్యా విప్లవాన్ని, ఆరోగ్య సురక్షని, అదేవిధంగా గ్రామ స్వరూపాన్ని, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ దాటలేదు దాటలేదే ఒక నూతన రోడ్డు తేవాలని ప్రయత్నం చేశాడు.
పార్టీని వదిలేయడం, గాలికి వదిలేయడం కరెక్ట్ కాదా?
ఇక్కడ విషయం ఏంటంటే అప్పుడే పుట్టిన పిల్లోడికి ఏదైతే చికెన్ బిర్యానీ పెడితే అది అడ్జస్ట్ డైజెస్ట్ కాలేక ఉందో జగన్మోహన్ ఒక పెద్ద ప్రయోగం చేశాడు.
అజిత్
ఆ ప్రయోగం ఇప్పుడున్న సమాజానికి అర్థం కావచ్చు, కానీ లాంగ్ రన్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి విధానం, నినాదం భవిష్యత్తుకు ఆధారపడుద్ది. అందువల్ల ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం అంటే ప్రధాన పరిపాలన అంటే ప్రజలకి సేఫ్ గార్డ్గా ఉండదు తప్ప ప్రజల పేరుతోటి దోసుకున్నటువంటి వ్యవస్థ కాదు. అది చంద్రబాబు నాయుడు వచ్చి వచ్చినాక సో అర్థమవుతుంది కదా, లెక్కల పేరుతోటి, ఇసుక మాఫియా పేరుతోటి మొత్తం కాంట్రాక్ట్ మొత్తం ఈరోజు మొత్తం వాళ్ళ కార్యకర్త దోసుకోవడం కోసం పెట్టాడు కదా, అది మా ప్రభుత్వం కాదు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ రాజకీయ స్వరూపంలో ప్రభుత్వం అనేటువంటిది అదే అన్నమయ్య సినిమాలో ప్రజలకు సంక్షేమం ఎట్లా ఉందంటే రాజుగారు ఒక ఐసు పెద్ద ముక్కిస్తే చివరికి వచ్చేలేక చిన్న ముక్కగా తీరిపోయి ఇదండి ప్రజలకు ఇస్తున్నాం అని చెప్పేసి ఆ విధంగా దోసుకునే వ్యవస్థలో నుంచి ఏ అయితే మనం ఇచ్చే ప్రతి పైసా డైరెక్ట్గా పేదవాడికి వెళ్ళాలనేటువంటిది ఒక కొత్త నూతన ఇచ్చే క్రమంలో ఇప్పుడు దాకా రాజకీయాలు అడ్డం పెట్టుకుని దోసుకొని దాచుకున్నటువంటి వ్యవస్థకు భిన్నమైన దాంట్లో కొంత ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. కానీ లాంగ్ రన్లో ఒక ప్రజా సంక్షేమాన్ని, ప్రజల యొక్క ఒక మార్పు కోసం ప్రపంచ పోటీ పడుతున్నటువంటి ప్రపంచ పోటీ ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళడం కోసం ఇంగ్లీష్ విద్య కావచ్చు, విద్యా విప్లవం కావచ్చు, అదేవిధంగా సాంకేతిక ప్రపంచాన్ని అందుకునేటువంటి ఒక నూతన విధానాన్ని, ఒక కొత్త పరిపాలన దక్షతని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చే క్రమంలో ఇప్పుడు దాకా మనం ఒక ఒకవైపు చూసాం నాణ్యానికి, రెండవ చూసే క్రమంలో ఆ టర్నింగ్లో కొద్దిగా స్లో అవటం వల్ల అది కొంచెం ఇది కాకుండా తప్ప రాబోయే రోజుల్లో ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ అగ్రరాజ్యం తీసుకెళ్ళటంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విధాన విధానాలే ముందుకెళ్తాయి తప్ప చంద్రబాబు నాయుడు లాగా దోసుకోవటం దాచుకోవటం కాదు.
ఒరవడిని గ్యాప్ వచ్చింది.
కాబట్టి ఆ క్రమంలో ఏంటంటే ఇప్పుడు చూసినటువంటి పరిపాలన పరిస్థితులు, జగన్మోహన్ తీసుకున్నటువంటి విధానం వల్ల కొంత కార్యకర్తలన్నీ ఏమనుకున్నారు, మా పార్టీ వస్తే మొత్తం మేము కూడా నీరు మీరు చెప్పుకొని కొంటలు తవ్వి గుంటలు తీసి మొత్తం దో దోపిడీ చేసుకోవచ్చు, ఎస్సీ కార్పొరేషన్ లోన్ దోసుకోవచ్చు, బీసీ కార్పొరేషన్ లోన్ తీసుకోవచ్చు, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ తోటి దోసుకోవచ్చు అని కొంతమందికి ఉంటే యాభై అది జరగల. దాన్ని మనం కార్యకర్త నష్టపోయినట్టు కుదురుతుంది. ఈరోజు ఇప్పటికి మాత్రం చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే వేలాది మంది లక్షలాది మందిగా ఆయనకు స్వాగతం పలికే పరిస్థితి ఉండి త్వరలోనే నిరూపిస్తాం. రేపు జనవరి నుంచి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలో రాబోతున్నాడు. అప్పుడు వీళ్ళు నమ్మకం, వీళ్ళ యొక్క నాటకాలు డ్రామాలు మొత్తం ప్రజలు గమనిస్తారు. సూపర్ సిక్స్ కాస్త డక్అవుట్ అయిపోయి వాళ్ళు ఓడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ప్రజలు ఇప్పుడు దాకా ఏదైతే ఆ ప్రభుత్వం నమ్మి మోసపోయారో మోసపోయిన ప్రభుత్వం బుద్ధి చెప్పే రోజు రాబోతా ఉంది. అదే క్రమంలో ఎస్ మరోసారి మనం పాలు గేదెని తెచ్చుకోవాలి తప్ప పాలు గేదెని పోగొట్టుకొని దున్నపోతు తీసి కట్టేసినట్టుగా ఈ విధానం మనకు వద్దని చెప్పేటువంటి బుద్ధి చెప్పే రోజులు రాబోతా ఉన్నాయి.